హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో 6 పథకాలు అయితే అమలు చేయబోతున్నారండి. ఈ యొక్క 6 పథకాలలో మనకు 3 పథకాలకి డేట్లు కూడా ఫిక్స్ చేశారు. మిగిలినటువంటి 3 పథకాలు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఆ యొక్క పథకాలేంటి, పూర్తి వివరాలైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరి నెలలో మొత్తంగా 6 పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. సో వాటికి సంబంధించి మనం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే 1వ తేదీన పెన్షన్ల పెంపు అయితే మనకు అమలు చేస్తారండి. సో మనకు గతంలో 2750 రూపాయల పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నారో సామాజిక పెన్షన్లు అంటే వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఉన్నాయి కదా. సో ఈ యొక్క 2750 రూపాయలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మరో 250 రూపాయలు అనేది పెంచి 3000 రూపాయల పెన్షన్ అయితే మనకు జనవరి నుంచి అయితే పంపిణీ చేస్తారండి. జనవరి 1వ తేదీ నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే చేస్తారు. అయితే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారందరూ కూడా పెన్షన్ కార్డులకు సంబంధించి మనం చూసుకుంటే నవంబర్ 30 లోపు ఎవరైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుని ఉంటారో సో వాళ్ళందరికీ కూడా డిసెంబర్ 20 తర్వాత మనకు ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారండి. ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో సో వాళ్ళందరికీ కూడా 1వ తేదీ నుంచి పెన్షన్లు అయితే ఇస్తారు. అలాగే ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో మనకు సవరణల కోసం మనకు 25వ తేదీ వరకు అయితే మనకు టైం అయితే ఇస్తారనమాట. సో 25వ తేదీ తర్వాత మనకు కొత్త కార్డులు అనగా పెన్షన్ కార్డులు అయితే మనకు కొత్త కార్డులు అనేది ప్రింట్ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ కార్డులు అయితే ఇస్తారన్నమాట. పెన్షన్ కార్డులు తీసుకున్న వారందరికీ కూడా మనకు డైరెక్ట్గా 1వ తేదీ నుంచి వాలంటీర్ల ద్వారా 3000 రూపాయల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అలాగే పాత కొత్త పెన్షన్దారులందరికీ కూడా ఖచ్చితంగా ఓటర్ ఐడి కార్డు అయితే మనకు లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. పెన్షన్ కార్డుకి ఓటర్ కార్డు లింకు, అలాగే మనకు కరెంటు బిల్లు కూడా అయితే లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు లింకులను చేసుకోవడం వల్ల వీళ్ళు లబ్ధిదారులు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ నివాసం ఉంటున్నారు, సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉంటుందన్నమాట. ఎవరికైనా అనర్హత వస్తే వాళ్ళకి తొలగించడం కోసం ఈ యొక్క ఆప్షన్ అయితే ఇచ్చారన్నమాట. ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ వాహనాల ద్వారా 1వ తేదీ నుంచే మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తారండి. అందులో బియ్యానికైతే మనకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ సబ్సిడీ రేటుకి మనకు 67 రూపాయలకే కేజీ కందిపప్పు అయితే ఇస్తారనమాట. సో మనకు బయట మార్కెట్లో ఎంత రేటు ఉన్నా సరే మనకు మాత్రం 67 రూపాయలకే కేజీ అయితే ఇస్తారు. సో ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే YSR చేయూత అండి. సో ఈ యొక్క YSR చేయూత పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున మనకు మొత్తంగా 4 ఏళ్లలో ఇస్తామనేసి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించింది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మనకు విడతల వారీగా 3 విడతల డబ్బులను అయితే ఇప్పుడు వేసేసారు. ఇక నాలుగో విడతకు సంబంధించి మనకు ఈ యొక్క జనవరి 10వ తేదీ నుంచి 20వ తేదీ మధ్యలో మొత్తంగా 10 రోజుల పాటు మనకు వారోత్సవాలు అనేది నిర్వహించి ఆయా మండలాల వారీగా, గ్రామాల వారీగా వాళ్ళకైతే ఈ యొక్క మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ఈ యొక్క వారోత్సవాల్లో మీ యొక్క గ్రామానికి సంబంధించి ఎప్పుడైతే మీ మండలంలో ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి వారోత్సవాల కార్యక్రమం అనేది జరుగుతుందో సో ఆ రోజునే మీ ఖాతాలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో ఈ విధంగా అయితే మనకు YSR చేయూత పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించిన అర్హుల లిస్ట్ అయితే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఇక మనకు నాలుగోదిగా చూసుకున్నట్లయితే YSR ఆసరా అండి. సో ఈ యొక్క YSR ఆసరా అంటే సున్నా వడ్డీ పథకం. ఎవరైతే మహిళలు, డ్వాక్రా మహిళలు వాళ్ళు లోన్ అనేది తీసుకుని వడ్డీతో సహా తిరిగి చెల్లించి ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జనవరి 20వ తేదీ నుంచి 30వ తేదీ మధ్య అనగా 10 రోజుల పాటు వారోత్సవాలు నిర్వహించి మహిళలందరి ఖాతాల్లో కూడా అనగా డ్వాక్రా మహిళలందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క YSR ఆసరా సున్నా వడ్డీ డబ్బులను అయితే డైరెక్ట్గా వాళ్ళకి జమ చేయబోతున్నారనమాట. ఇక రైతులకు సంబంధించి మనకు మొత్తంగా 3 శుభవార్తలు అయితే ఉన్నాయండి. సో వాటిలో మనకు మొదట చూసుకుంటే ఎవరైతే రైతులు YSR సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జనవరిలోనే డబ్బులు అయితే వేస్తుందండి. సో 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించిన వారికి సున్నా వడ్డీ రాయితీ చెల్లిస్తున్నామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి రబీ అలాగే ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి వడ్డీ రాయితీనంతా కూడా మనకు నేరుగా ఈ యొక్క జనవరిలోనైతే వేయబోతున్నారన్నమాట. అయితే దీనికి సంబంధించి ఈ క్రాప్ అయితే ఖచ్చితంగా నమోదైతే మీరు చేసుకుని ఉండాలి. ఈ క్రాప్ వచ్చేసి ఎక్కడ చేసుకోవాలంటే మనకు రైతు భరోసా కేంద్రాలు ఉంటాయండి. ఆ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే మనకు రెండో శుభవార్త కనుక రైతులకు సంబంధించి చూసుకుంటే మీచాంగ్ తుఫాను వలన పంట నష్టం ఎవరైతే జరిగిందో సో అటువంటి వారికి గతంలో వచ్చినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయి ఉంటుందో సో వాళ్ళందరికీ కూడా ఒక సర్వే అనేది నిర్వహించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ కూడా ఈ యొక్క జనవరి నెలలోనే సంక్రాంతి కానుకగా వాళ్ళ పంట నష్ట పరిహారాన్ని కూడా వాళ్ళకి వేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. తర్వాత వచ్చేసి మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా అమలు కాబోయే పథకం వచ్చేసి YSR Rythu Bharosa అలాగే PM Kisan Samman Nidhi. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు 13,500 రూపాయలని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలకు అయితే విడుదల చేస్తారండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత కింద 5,500, రెండో విడత కింద రీసెంట్లీ 2,000 రూపాయలు అయితే అంటే మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,500 రిలీజ్ చేసిందండి. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు 4,000 రూపాయలు మాత్రమే విడుదల చేశారండి. ఇక సంక్రాంతి కానుకగా ప్రతి ఏటా రైతులకు గాను నేరుగా డైరెక్ట్గా మనకు 2,000 రూపాయలను అయితే సంక్రాంతి కానుకగా కేంద్ర ప్రభుత్వం అయితే PM Kisan పథకంలో భాగంగా అయితే విడుదల చేస్తుంది. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశాయి. ఒకసారి మీరు అర్హుల లిస్టులు కావాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, వాటి ద్వారా మీరు చెక్ చేసుకోండి. సో ఇవండి మొత్తంగా మనకు ఈ యొక్క జనవరి నెలలో అమలు కాబోయేటువంటి పథకాలు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు పొందాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.